హాయ్ అండి, నమస్తే. Welcome back to Saraaga Ruchulu. ఈరోజు మన వీడియోలో మునగాకు పప్పును ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. ఎన్నో రకాల పప్పులను ట్రై చేస్తూ ఉంటారు, కానీ మునగాకు పప్పును ట్రై చేశారా? మునగాకు వేయడం వలన పప్పు రుచి చాలా బాగుంటుంది. అలానే మునగాకు ఆరోగ్యానికి చాలా అంటే చాలా మంచిది. ఎన్నో రకాల ఔషధ గుణాలను కలిగి ఉన్న ఈ మునగాకు పప్పును ఎలా తయారు చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా ఒక కుక్కర్ గిన్నె తీసుకొని ఒక గ్లాస్ కందిపప్పు వేసుకుని 2-3 సార్లు నీట్గా క్లీన్ చేసుకోవాలి. నేను ఈ గ్లాస్తో అయితే పప్పును తీసుకున్నానండి. మనం ఏ గ్లాస్తో అయితే పప్పును తీసుకున్నామో ఆ గ్లాస్తో 2.5 గ్లాసులు వాటర్ వేసుకోవాలి. సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక 4 పచ్చిమిరపకాయలను పప్పులో వేసుకుని మూత పెట్టుకుని ఒక విజిల్ రానివ్వాలి. ఒక విజిల్ వచ్చిన తర్వాత మూత తీసి చూద్దాం. పప్పు ఇలా ఉడికితే సరిపోతుందండి. ఆకు వేసాక పప్పు ఉడుకుతుంది కదా. ఇప్పుడు ముందుగా కడిగి పెట్టుకున్న మునగాకుని పప్పులో వేసుకోవాలి. పప్పులో ఆకు మగ్గడానికి ఒక గ్లాస్ వాటర్ వేసుకుని చిటికెడు పసుపు, హాఫ్ స్పూన్ కారం, రుచికి సరిపడగా ఉప్పు, మీడియం సైజ్ టమాటాను ఒకటి తీసుకుని ఇలా కట్ చేసి వేసుకోవాలి. మూత మొత్తం క్లోజ్ చేయాల్సిన అవసరం లేదండి, ఇలా సైడ్కి పెట్టుకోవాలి. అప్పుడే ఆకు మగ్గిన గ్రీన్ కలర్లోనే ఉండి పప్పు కలర్ఫుల్గా కనిపిస్తుంది. అదే మూత మొత్తం క్లోజ్ చేసి మనం విజిల్ రానిస్తే ఆకు కలర్ చేంజ్ అవుతుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది. టమాటో ముక్కలు మెత్తబడేసరికి ఆకు మగ్గిపోతుందండి. ఇప్పుడు తాలింపు వేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి వేరే బాండీ పెట్టుకుని 1 table spoon oil, 1 table spoon నెయ్యి వేసుకున్నానండి. పప్పు తాలింపుకి నెయ్యి వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. నెయ్యి వేడైన తర్వాత హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, ముందుగా దంచి పెట్టుకున్న 4-5 వెల్లుల్లి రెబ్బలు, 2 ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసుకుని తాలింపు ఇలా దొరగా వేగనివ్వాలి. ముందుగా మనం మెదిపి పెట్టుకున్న పప్పుని తాలింపులో ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో సింపుల్ అండ్ healthy recipe munagaku pappu ready అయిపోయింది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని సింపుల్స్ రెసిపీస్ కోసం saraaga ruchulu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.